అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు గారి వర్ధంతి సందర్భంగా మంత్రి గారు నారాయణ గారు అలాగనే కలెక్టర్ గారు మరి మా తెలుగుదేశం సోదరులందరితో కలిసి ఈరోజు ఘనంగా నివాళులు అర్పించుకోవడం జరిగింది అమరజీవి పొట్టి శ్రీరాములు గారు ఆయన ప్రాణాలు త్యాగం చేసింది పదవుల కోసమో రాజకీయాల కోసం కాదు ఆత్మ గౌరవం కోసం పేదల యొక్క అనుగారిన వర్గాలకి సమాన హక్కు కలిగడం గ్రామాలని అభివృద్ధి చేయడం ఆయన యొక్క ఆలోచన మనం అందరం కానీ మన బిడ్డలు బిడ్డలు తరాల తరాలు గుర్తుండడం కోసం తెలుగుదేశం పార్టీ గతంలో మాటిచ్చినట్టుగా చంద్రబాబు నాయుడు గారు కానీ ఆయనకు సందర్భించి యాభై ఎనిమిది అడుగుల స్టాచ్యూని కానీ మంత్రి నారాయణ గారి యొక్క పేపర్ ఇచ్చేస్తాను ఆయన సిఆర్డిఏ దాంట్లో సిక్స్ పాయింట్ ఎయిట్ ఏకర్స్ ల్యాండ్ కానీ ఇవ్వడం జరిగింది స్టాట్యూ ఆఫ్ సాక్రిఫైస్ ఎంతో సంతోషం మరి మనందరం కానీ ఆయన్ని ఆయన ఆశయాలను ఎప్పుడు స్ఫూర్తిగా తీసుకొని ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం శ్రీరాముల గారి యొక్క ఈ వర్ధన్ సందర్భంగా వారికి నివారణ అర్పించడానికి ఈరోజు అటు కలెక్టర్ గారు మాజీ మేయర్ గారు మరియు అనేక మంది నాయకులు వాళ్ళందరూ ఈరోజు ఇక్కడ ఆత్మగురు వస్తానం దగ్గర ఉండే యొక్క యొక్క చాచి దగ్గర వారికి నివారణ అర్పించడం జరిగింది అమరజీవి పొట్టి శ్రీరాములు వారు తెలుగు ప్రజల వారి ఆత్మగౌరవం కోసంగా మన ప్రాణాన్ని అర్పించాడు యాభై ఎనిమిది రోజులు నిరాహార దీక్ష తీసి తన ప్రాణాలు అర్పించే సందర్భంగా ఆ రోజు భాషా ప్రయుక్త రాష్ట్రాలు భాషను బేస్ చేసుకొని రాష్ట్రాన్ని విధించేదానికి ఆ రోజు కేంద్ర ప్రభుత్వం ఒప్పుకోవడం ఆ విధంగా మన మద్రాసు నుంచి తెలుగు రాష్ట్రం ఏర్పడడం జరిగింది అంతకుముందు అందరినీ మద్రాసీలు మద్రాసీలు అనేవాడు అలాంటిది ఈరోజు తెలుగు రాష్ట్రాల ఏర్పడిన దానికి కారణం ఈ యొక్క అమరజీవి పొట్టి శ్రీరాములు గారు అంతేకాకుండా వారు అనేక కార్యక్రమాల్లో ఆరోజు మహాత్మా గాంధీ యొక్క అడుగుజాట నడిచారు సబరమతి ఆశ్రమంలో ఎంతో కాలం ఉంటాం అదేవిధంగా కృష్ణా జిల్లాలో పెట్టిన ఆ యొక్క ఆశ్రమంలో ఈ స్వతంత్ర పోరాటం కోసం వారు ఎంతో కాలం యాక్చువల్గా అభివృద్ధి చేశారు అంతేకాకుండా అరిజనులు కూడా దేవాలయంలో ప్రవేశం కావాలని దానికోసం వారు ఉద్యమం చేయటం మా ఉద్యమ ఫలితంగా ఆ రోజు మద్రాసులో ఉన్న కలెక్టర్ గారు ఆర్డర్ చేయడం కూడా జరిగింది ఇలా అనేక తేగాలు చేసి చివరికి తన ప్రాణాలనుకున్న గుర్తిస్తున్నాము గవర్నర్ ముఖ్యమంత్రి గారు అమరావతి క్యాపిటల్ సిటీలో ఆరు పాయింట్ ఎనిమిది ఎకరాలు ఒక శృతివనం కింద నిర్ణయించి ల్యాండ్ అలాట్ చేయడం జరిగింది సిఆర్టీ దాంట్లో యాక్చువల్గా వారి యొక్క విగ్రహాన్ని యాభై ఎనిమిది అడుగులు ఇద్దరు విగ్రహాన్ని యాక్చువల్గా ట్రస్ట్ వాళ్ళని కండక్ట్ చేస్తున్నారు అది కూడా త్వరలో పూర్తవుతుంది ఇటువంటి గొప్ప వ్యక్తి ఆయన పుట్టింది మద్రాసులో కానీ వారి పూర్వీకులందరూ ఉండింది గతంలో ఉన్న కంబైన్ నెల్లూరు జిల్లాలో అందుకని ఈరోజు యాక్చువల్గా అనేక మంది నాయకులతో కలెక్టర్ గారితో కలిసి ఈరోజు ఆ ప్లేస్ని విజిట్ చేస్తాను ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పారు ఆ ఏరియా మొత్తం డెవలప్ చేయాలి అది ఒక మంచి టూరిజంగా డెవలప్ చేయాలన్నారు ఆ ఉద్దేశంతోనే ఈరోజు అక్కడే పోయి అక్కడ దాన్ని స్టడీ చేసి అంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కొంత డెవలప్ చేశారు ఇంకా డెవలప్ చేయాలని ముఖ్యమంత్రి గారు ఆదేశించారు ఈరోజు ఈవినింగ్ విజయవాడలో కూడా ఆరు గంటల పాటు మీటింగ్ ఉంది యాక్చువల్గా ఖచ్చితంగా ఈరోజు ముఖ్యమంత్రి గారు చెప్పి ఆ ఏరియాను కూడా వారి గుర్తు కోసంగా దాన్ని డెవలప్ చేయకూడదు ఇదనమాట ఈ పోటీ శ్రీరామరాజు గారు వర్ధంతి రోజున ఈరోజు నెల్లూరు జిల్లాలో గౌరవ మంత్రి గారు మిగతా అందరూ ఈ ప్రోగ్రాం పెట్టడం జరిగింది గౌరవనీలు నీళ్ళు అమర్జీ పోటీ శ్రీనివాల్ గారు లైఫ్ నుంచి మనం ఎంతో నేర్చుకోవాల్సింది ఉంది అతని ద్వారా చేసిన త్యాగం మనం ఎప్పుడూ కూడా మర్చకూడదు ఈరోజు అడ్మినిస్ట్రేషన్లో కూడా ఆ వాల్యూస్ మనం ముందుకు తీసుకొని రావాలి బ్యాక్వర్డ్ క్లాస్ కానీ షెడ్యూల్ క్లాస్ కానీ షెడ్యూల్ ట్రైబ్స్ కానీ వాళ్ళ కోసం పని చేయాలి తర్వాత ఒక మిషన్ మోడ్లో ఒక ప్రజల సేవల కోసం పని చేయాలి అతని లైఫ్ నుంచి మనం నేర్చుకున్నాము గత మూడు నాలుగు నెలల నుంచి కష్టపడి మొత్తం అడ్మినిస్ట్రేషన్ పని చేస్తున్నాయి ఈరోజు కూడా సాయంత్రం మేము అక్కడికి అతను సొంత ఊరికి వెళ్ళడం జరుగుతున్నాయి పైన నుంచి గవర్నమెంట్ నుంచి వచ్చిన నిర్దేశాల ప్రకారం ఆ ప్రాంతంని కూడా నారాయణ గారు ఇప్పుడు చెప్పడం జరిగింది ఒక హాలిస్టిక్ సమగ్ర అభివృద్ధి ఆ ప్రాంతంకి ఎలా చేయాలి దీనికి కూడా ఒక నివేదిక తయారు చేసుకొని తొందరగా గవర్నమెంట్కి విధం జరుగుతుంది ఖచ్చితంగా ఈరోజు ఒక మంచి రోజు మనం అది ఆలోచించేసి ఆ వాల్యూస్ని అడ్మినిస్ట్రేషన్ ఎలా తీసుకోవాలి ప్రజల కోసం ఎలా పని చేయాలి ఆ ఆలోచనతో ముందుకు వెళ్ళాలి